పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి 31 పంచాయతీలు, 9 పంచాయతీలు, 42 గిరిజన గ్రామాలకి ఈ Pūrṇa pāḍu lābēsu వంతెన ఎంతో ముఖ్యమైన వంతెనండి. 1996లో అటు ఒరిస్సా ఇటు ఆంధ్ర సరిహద్దులో పడవ ప్రమాదంలో 32 మంది గిరిజనులు చనిపోయారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా అప్పటి నుండి వంతెన కడతామన్నారు. నేటికి 2006లో కోలక లక్ష్మీమూర్తి గారు ఎమ్మెల్యే గారు ఉండేటప్పుడు 3 కోట్ల 50 లక్షలతో అసెంబ్లీలో ప్రతిపాదన పెట్టి ఈ వంతెన 2006లో ప్రారంభించారు. నేటికి 19 సంవత్సరాలు దాటిపోతుంది. కనీసం లోపల 3 పిల్లర్లు కట్టడానికి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాలు ఎన్ని మారినా ఈ వంతెన కట్టని పరిస్థితి ఉంది. ఇటు ఒరిస్సాలో సుమారు 20 కిలోమీటర్లు 3 బ్రిడ్జిలు కట్టారండి ఒరిస్సాలో, అలాగే వంతెనలు కట్టారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో సుమారు 25 కిలోమీటర్లు ఉన్నది కూనేరు నుండి కళ్ళికోట వరకు, కానీ ఒక్క బ్రిడ్జి కూడా కట్టలే. అందుకనే ఈరోజు గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ వంతెన కడతామని చెప్పి ఈ మాజీ డిప్యూటీ సీఎం గారు అన్నారు. 2022 కల్లా వంతెన పూర్తి చేస్తామన్నారు. కానీ కాంట్రాక్ట్ని రప్పించారు. పనిచేసిన తర్వాత కాంట్రాక్ట్ డబ్బులు ఒప్పించిన తర్వాత మెటీరియల్ పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ కూటమి ప్రభుత్వంలో మేము వంతెన కడతామని చెప్పి ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు తోయక జగదీశ్వరి మేడం గారు ప్రభుత్వ విప్పండి, ఆమె కూడా చాలా కష్టపడ్డారు. ప్రతిపక్షం ఉండేటప్పుడు మాకు ధర్నాలకు వచ్చారు, అన్నీ చేశారు. చంద్రబాబు నాయుడు కలిశారు, అన్నీ కలిశారు. ఇదిగో వంతెన కడతామని చెప్పి చెప్పారు. 5 కోట్ల 20 లక్షల రూపాయలు విడుదల చేసాం, జీవో వచ్చిందన్నారు. పునః జీవో వచ్చి 5 కోట్ల 20 లక్షల జీవో వచ్చిందని చెప్పి మేము ఎంతో సంతోషించాము. స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా గత ఆగస్టు 9వ తేదీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున స్వయంగా వంతెన కడతామని ప్రకటించారు. నేటికి సంవత్సరం అవుతుంది, ఈ రోజుకి ఒక్క రాయి కూడా వేయని పరిస్థితి ఉంది. ఈరోజు టెండర్లు టెండర్లు అని పేరు చెప్పి కాలయాపన చేస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించింది 5 కోట్ల 26 లక్షలు అయితే ఈరోజు టెండర్కి అధికారులు పిలిచింది 3,34,32,779 రూపాయలు. మిగతా డబ్బులు ఏటయ్యో తెలియదు. మరి 3 కోట్లతో టెండర్కి ఎవరు వస్తారని చెప్పి తెలుస్తున్నా. ప్రభుత్వం చెప్పింది 5 కోట్ల 26 లక్షలు అంటారు, టెండర్ పిలిచింది 3 కోట్ల 36 లక్షలు. మరి ఏం జరుగుతుంది? అందుకే టెండర్లకు ఎవరు రావట్లేదు. ఇప్పటికి 2 సార్లు టెండర్లు పిలిచారు కానీ ఎవరు టెండర్కి రానే. మళ్ళీ అదనంగా మన జిల్లా కలెక్టర్ గారు 1,80,00,000 రూపాయలు ఇచ్చామంటారు, ఆ డబ్బులు కూడా విడుదల చేయలే. ఈ రోజు కాలయాపన చేసి ప్రజలకు మోసం చేసి ఇదిగో టెండరు అదిగో టెండర్ అని చెప్పి ఈ వంతెన కట్టడంలో పాలకుల చిత్తశుద్ధి లేదు. కాబట్టి మీ కూటమి ప్రభుత్వం మీరు అన్నారు ఈ వంతెన కడతామన్నారు, ముందుకెళ్లారు. ఇప్పుడు స్వయాన తోయక జగదీశ్వరి మేడం ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని 3 సార్లు కలిశారు, జిల్లా కలెక్టర్ని కలిశారు, సుఖం లేదు, పని అవ్వట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది, ఈ వంతెన కడతామని ఆ దిశగా వెంటనే పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేయాలి. ఆ విధంగా టెండర్ పిలిచి ఈ Pūrṇa pāḍu lābēsu వంతెన పనులు ఈ నెలాఖరికి కానీ ప్రారంభించకపోతే రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రజలందరితో కలిసి ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర! ప్రకటించింది ఒకటి, టెండర్ పిలిచింది ఒకటి, ఎంత మోసం జరుగుతుంది. ఇకనైనా కూటమి ప్రభుత్వంలో మీరు చెప్పిన, మీరు ఏదైతే కడతామన్నారో ఆ నమ్మకం, ఆ కట్టినది కడతామని మాట నిలబెట్టుకొని ఈ వంతెన పనులు ఈ ఆగస్టులో పనులు ప్రారంభించాలి. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ 9 పంచాయతీల ప్రజలతో కలిసి ఇంకా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, అధికారులకి తెలియజేస్తున్నాం.